సిఐటియు అనుబంధ సంస్థ యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర మహాసభలు ఈ నెల 14, 15 తేదీల్లో గుంటూరులో నిర్వహిస్తున్నట్లు యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు డి సూరిబాబు తెలిపారు. బుధవారం బ్రాడీపేటలోని సిఐటియు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మహాసభల గోడ పత్రికను ఆవిష్కరించి రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు, ఎంప్లాయీస్ ఎదుర్కొంటున్న సమస్యలపై ఆయన క్షుణ్ణంగా వివరించారు. ఈ సమావేశంలో యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు లక్ష్మణరావు, నాగబ్రహ్మచారితో పాటు పలువురు యూనియన్ ముఖ్య నాయకులు కూడా పాల్గొన్నారు.
యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ ఆంధ్రప్రదేశ్ 11వ రాష్ట్ర మహాసభలు జూన్ 14, 15 గుంటూరు జిల్లాలో జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మేము ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ, వినియోగదారులకు కానీ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ ఉద్యోగులు కానీ విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరణ కాకుండా కాపాడుకునే దానికోసంగా మేము యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా అహర్నిశలు శ్రమిస్తున్నాం. కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ విద్యుత్ రంగాన్ని ముక్కలు ముక్కలు చేసి దాన్ని గౌతమ్ అదానీకి, అంబానీకి, షిరిడి సాయి ఎలక్ట్రికల్కి పంచిపెడుతుంది. విపరీతంగా పేద ప్రజల మీద, అదేవిధంగా వినియోగదారుల మీద విద్యుత్ భారాలు పడుతున్నటువంటి పరిస్థితి మేము చూస్తున్నాం. ప్రత్యేకించి ఈరోజు ట్రాన్స్ఫార్మర్స్ రిపేర్ చేసేటటువంటి కంపెనీ కూడా షిరిడి సాయి ఎలక్ట్రికల్ నాణ్యత లేదు, మంచి కోర్ వేయటం లేదు, విపరీతంగా కాలిపోతున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. అదంతా కూడా ప్రజల డబ్బు ఈరోజు దుర్వినియోగం అవుతుంది. అందుకని ఇది ప్రభుత్వం ఆధీనంలోనే విద్యుత్ రంగాన్ని ఉంచాలనేటువంటి ఉద్దేశంతో ఈ స్మార్ట్ మీటర్స్ని అదాని బిగిస్తున్నటువంటి స్మార్ట్ మీటర్లన్నీ కూడా మేము వ్యతిరేకిస్తున్నాం.
Dasari Venkateswararao, United Electricity Employees Union Guntur జిల్లా కార్యదర్శి. యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ 11వ మహాసభ మన గుంటూరు పట్టణం ముందు జరుగుతూ ఉంది. ఈ యూనియన్ ఏర్పడి 36 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో తొలిసారిగా మన గుంటూరులో యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ 11వ మహాసభ జరుగుతుంది. దీనికి సంబంధించి మన డిపార్ట్మెంట్లో ఉన్న ఇబ్బందుల్ని అలానే కార్మికుల సమస్యల్ని పరిష్కారం చేసేదానికోసం ఈ మహాసభ తీర్మానం చేయనుంది. అలానే గతంలో పేర్విజన్ జరిగిన సందర్భంలో ఈ డిపార్ట్మెంట్ పుట్టినప్పటి నుండి ఎప్పుడు కూడా అలాంటి పేర్విజన్ జరగలేదు. ఇప్పుడు మేము కోరుతుంది యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా 26వ సంవత్సరంలో జరిగే పేర్విజన్కి కమిటీ ముందుగానే ఏర్పాటు చేసి కార్మికులకి రక్షణ కల్పించాలని చెప్పేసి యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం. గ్రేడ్ 2 జేఎల్ఎంలు 2019 గాంధీ జయంతి రోజు ఉద్యోగాలు ఇచ్చారు. కానీ ఆ మహానుభావుడు పేరు పెట్టి ఈ విద్యుత్ సంస్థలో గతంలో పనిచేస్తున్న కార్మికులకి ఎలాంటి రక్షణ ఉన్నాయో ఏపీఎస్ఈబీ రూల్స్ని పాటించడం లేదు. ఆ కార్మికులకి ఇంతవరకు ప్రమోషన్ లేదు. 6 సంవత్సరాలు గడిచినా కానీ వాళ్ళని అదే విధంగా ఉంచారు తప్ప ప్రమోషన్స్ రెక్టిఫై చేయట్లేదు. పర్మనెంట్ అయినట్టుగా కూడా ఇంతవరకు గుర్తించడం లేదు. దీన్ని మా మహాసభ తీర్మానించాలని చెప్పేసి, అలానే ఈ కార్యక్రమం మొత్తంలో కూడా కార్మికుల సమస్యలన్నింటినీ పరిష్కారం చేసేదానికోసం ఈ మహాసభ తీర్మానాలు చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.